Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. So ఈరోజు మనం వీడియోలో ఏం చూడబోతున్నాము అంటే, స్టాఫ్ సెలెక్షన్ కమిషన్ కండక్ట్ చేసే అన్ని ఎగ్జామ్స్లో ఉమెన్కి, ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్ ఉమెన్కి సూటబుల్ అయ్యేటువంటి బెస్ట్ జాబ్స్ గురించి వీడియో చేయమని ఒక సబ్స్క్రైబర్ మనకి కామెంట్ చేశారు. సో దాని గురించి నేను ఇప్పుడు వీడియో చేయబోతున్నాను అనమాట. సో బేసిక్గా మీ అందరికీ ఇదివరకు నేను ఈ ప్రజెంటేషన్ మీకు చూపించాను, what is staff selection commission అంటే ఏంటి, దీని మీద నేను ఒక వీడియో చేశాను ఆల్రెడీ, మీరు ఒకసారి చూడండి. సో ఏమేమి ఎగ్జామ్స్ ఉంటాయి, ఓకే. సో స్టాఫ్ సెలెక్షన్ కమిషన్లో కండక్ట్ చేసేటువంటి వేరియస్ ఎగ్జామ్స్ లిస్ట్తో సహా నేను ఇచ్చాను అనమాట. Okay, so SSC is an organization under Government of India. Government of India SSC ద్వారా మనల్ని రిక్రూట్ చేసుకుంటుంది అనమాట for various staff, various post. Okay, to recruit స్టాఫ్ని recruit చేసుకుంటుంది for various post under various ministries and department of the Government of India and also in the subordinate offices and agencies అనమాట. ఓకేనా. సో హెడ్ క్వార్టర్స్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. సో మిగిలిన SSCకి సంబంధించిన మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి మీరు గమనిస్తే. అండ్ దాంతో పాటుగా నేను అది ఎప్పుడు దాన్ని సెటప్ చేయడం జరిగింది, ఎస్టిమేట్స్ కమిటీ ఏ ఇయర్లో స్టాఫ్ సెలెక్షన్ కమిషన్ తీసుకురావడం జరిగింది. ఓకే, స్టార్టింగ్లో అది సర్వీస్ సెలెక్షన్ కమిషన్ నుంచి తర్వాత మనకి స్టాఫ్ సెలెక్షన్ కమిషన్గా మారింది. Group B and group C పోస్టులను రిక్రూట్మెంట్ చేసుకుంటారనమాట. Okay, so November 4th 1975 Government of India constituted a commission called Subordinate Service Commission. On 26th September 1977 the Subordinate Services Commission was renamed as a Staff Selection Commission. So అలాగే ఇవి మనకి ఉండేటువంటి ఎగ్జామ్స్ అనమాట, list of exams SSC conducts. Okay, ఇవి CGL, CHSL, MTS, junior engineer, అలాగే stenographer, GS. So SSC steno C, grade C, grade D రెండు ఉన్నాయి మనకి. సో జీడీ కానివ్వండి, సిపిఓ కానివ్వండి. సో వీటిలో ఇప్పుడు ఉమెన్కి యూజ్ అయ్యేటువంటి జాబ్స్ are ఉమెన్కి బెస్ట్ అనిపించేటువంటి జాబ్స్ ఏవి అని మనము డిఫరెన్షియేషన్ చేసుకున్నాము, సెగ్రిగేట్ చేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఏదైనా మిస్ చేస్తే దయచేసి కామెంట్ చేయండి. ఓకే, నేను నా ఓన్గా ప్రిపేర్ చేశాను అనమాట. సో ముందుగా మనము ఒక ఫీమేల్కి సూట్ అయ్యే జాబ్ అనగానే మన మైండ్లో రావాల్సింది, చూసుకోవాల్సినటువంటి సూటబుల్ ఫ్యాక్టర్స్ కనుక ఉన్నాయి అంటే అవి ఏంటి? ఫస్ట్, లాంగ్వేజ్ బ్యారియర్ అనేది ఒక ప్రాబ్లంగా ఉంటుంది మనకి లేడీస్కి ఎస్పెషల్లీ. అది కూడా ఒక ఫ్యాక్టర్ కింద కన్సిడర్ చేసుకోవాలి. లాంగ్వేజ్ వైజ్ కూడా మనకి ఏ సూటబుల్ ఉంటుంది జాబు అని పోస్టింగ్. నెక్స్ట్ వచ్చేసి పోస్టింగ్ ప్రిఫరెన్స్. ఓకే, Yeah, posting preference అంటే మనకి మెయిన్గా our requirement ఈ సౌత్ ఇండియన్స్ రీజియన్స్లో, సౌత్ ఇండియన్ స్టేట్స్లో ఎస్పెషల్లీ మనం పెట్టుకున్న ప్రిఫరెన్సెస్, అలాగే అక్కడున్న వేకెన్సీస్ బట్టి మనకి సూటబుల్గా వచ్చే high chances of getting posting in our home states, అది ఒక ఫ్యాక్టర్ మనం కన్సిడర్ చేయాలి. అండ్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనే ఒక ఫ్యాక్టర్, మెయిన్ ఫ్యాక్టర్. అలాగే ఉమెన్ సేఫ్టీ ఉండాలి వర్క్ ప్లేస్లో. దాంతోపాటుగా ఉమెన్కి గ్రోత్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉండేటువంటి ఫ్యాక్టర్స్ అన్నిటినీ కూడా మనం కన్సిడర్ చేసుకోవాలన్నమాట. ఓకే, సో ఆ రకంగా మనం చూసుకున్నట్టయితే, అండ్ ముందుగా నేను చెప్తున్నాను, నేను సూటబుల్ అయ్యే జాబ్స్ చెప్పడం మాత్రమే ఈ వీడియోలో చేస్తున్నాను. ర్యాంక్ బట్టి, వేకెన్సీస్ బట్టి, చూస్ చేసుకున్న డిపార్ట్మెంట్ బట్టి, చూస్ చేసుకున్న ప్రిఫరెన్స్ రీజియన్ బట్టి కూడా, మీ జోన్స్ బట్టి కూడా మీ యొక్క పోస్టింగ్ అనేది ఉంటుంది. ఇది డిస్క్లైమర్, నేను I'm not promising on anything, but it all depends later on all these remaining factors also. So coming to the list చూడండి. సో నేను ఇక్కడ పోస్ట్తో సహా పెట్టాను. ముందుగా చూసుకున్నట్టయితే ఏఎస్ఓ అంటాం కదా మనం, అది ఇక్కడ నేను ఏ ఎగ్జామ్ ద్వారా, వన్ సెకండ్, ఏ ఎగ్జామ్ ద్వారా మనము, I'm so sorry, A exam ద్వారా మనం ఈ పోస్ట్ని వస్తూ ఉంటాయి అనేది చాలామంది బిగినర్స్కి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. జస్ట్ పోస్ట్ నేమ్ పెట్టి ఇది మీకు సూట్ అవుతుంది అంటే అవ్వదు కదా, అది ఏ ఎగ్జామ్లో ఉంటుంది కూడా మెన్షన్ చేశాను అనమాట. ఓకే, సో ఇక్కడ చూడండి, ఫస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ అని మనం చెప్తాం. సో మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లో కానీ, సెంట్రల్ సెక్రటేరియట్ సర్వీసెస్లో కానీ, సో ఆర్మ్డ్ ఫోర్సెస్ హెడ్ క్వార్టర్స్లో కానీ పోస్టింగ్స్ మనకి సో వీటి ఈ ఆఫీసెస్కి సంబంధించినటువంటి రీజన్స్ ఉన్న పోస్ట్లో లొకేషన్స్లో మనకి పోస్టింగ్ ఉంటుంది. బేసికల్లీ ఇక్కడ నేను చూసుకున్నట్టయితే ఎగ్జామ్ పెట్టాను, ఇది SSC CGL ద్వారా. సో సౌత్ పోస్టింగ్ పాసిబిలిటీ ఇక్కడ నో పెట్టాను, బట్ సూటబిలిటీ మీరు చూసుకున్నట్టయితే it is safe for women and is a prestigious job and is chances of foreign posting in future and అలాగే standard hours and good job, respectable job. కానీ ఒకవేళ ఎవరైనా ఫీమేల్ ఈ జాబ్ అయితే మంచిదే, ఒకవేళ పోస్టింగ్ మాకు ఎక్కడొచ్చినా పర్వాలేదు, మాకు ఈ జాబ్ మేము తీసుకుంటాం, ముందుకెళ్తాం, దీనికి ప్రిపేర్ అవుతాం అంటే this is the best job. So south posting possibility అనేది మనకి ఇక్కడ నో ఉన్నప్పటికీ కూడా this is a good job, suitable job. అందుకే నేను ఇది ఈ యొక్క లిస్ట్లో పెట్టడం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్టయితే income tax inspector, it comes under CGL, CBDT, Central Board of Direct Taxes. This is the most అది చాలా కాంపిటీషన్ ఉన్నటువంటి ఎగ్జామ్. మనం SSC CGLలో ఈ పోస్ట్కి ప్రిఫరెన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇది కనుక మనం చూసుకున్నట్టయితే there is a high chances in south states and this suitability కనుక చూసుకున్నట్టయితే గుడ్ శాలరీ ఉంటుంది, ప్రెస్టీజియస్ జాబ్ అండ్ అలాగే there is a high chances of getting South Indian posting అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆడిటర్ లేదా accountant in CAG and CGA etcetera. So ఇది కూడా మనకి through SSC CGL and this is also a very good job. దీంట్లో మనకి వర్క్ లోడ్ అనేది తక్కువ ఉంటుంది, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టినవన్నీ కూడా ఎస్ అని ఎందుకు పెట్టానంటే ఇవన్నీ కూడా ఫీమేల్కి suitable in all ways, money wise, work life balance wise, safety wise, opportunities wise and everything. ఒకవేళ ఎక్స్పీరియన్స్డ్ ఎవరైతే ఉంటారో ఆల్రెడీ జాబ్స్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు నేను ఏదైనా ఇన్కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా నన్ను మీరు కరెక్ట్ చేయొచ్చు. అంటే బాగాలేనివి బాగున్నాయని చెప్పినా, బాగున్నాయని బాగాలేవని చెప్పిన, these all based on my research and I do contacted few people who are experienced, one of my friends and family members who are all are into this fields already, and ఎవరైతే ప్రిపేర్ అయ్యి ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం జరిగింది. సో చూసుకోండి, ఆడిటర్ కానీ అకౌంటెంట్ కానీ చూస్తే మీకు this is high chances of getting posting in the southern states. So ఇది స్టేట్ బేస్డ్ పోస్టింగ్స్ ఉంటాయి. Next tax assistant CBDT or CBIC కూడా కస్టమ్స్లో కూడా. సో ఇది కూడా మనకి through SSC CGL there is high posting, high chances of getting posted in your South Indian states. So ఇది మనకి డెస్క్ జాబ్ అండి, స్ట్రెస్ తక్కువ ఉంటుంది, వర్కింగ్ అవర్స్ స్టేబుల్గా ఉంటాయి, సౌత్ జోన్ ఆప్షన్స్ అనేవి మనకి ఉన్నాయి, జోనల్ వైజ్ పోస్టింగ్ ఉంటుంది. మీరు ప్రిఫరెన్సెస్ అండ్ వేకెన్సీస్ బట్టి ఖచ్చితంగా high chances of getting your preferential location posting. Next junior statistical officer. ఇది ఎలా అంటే ఇది కంప్లీట్గా టెక్నికల్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళే ఆబ్వియస్లీ అప్లై చేసుకుంటారు, but this is a good job for girls. Technical job, secure job, దీనికి ఆబ్వియస్లీ లెస్ కాంపిటీషనే ఉంటుంది. సో స్టాటిస్టికల్ సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉండాలి కాబట్టి. Next postal and sorting assistant which comes through SSC CHSL. So this is also home state postal ఆఫీసెస్లో మీకు పోస్టింగ్ ఉంటుంది. ఖచ్చితంగా విమెన్కి ఇది బాగా మంచి preferable job with fixed hours and good income అనమాట. అండ్ అలాగే మనకి సిహెచ్ఎస్ఎల్లో ఎల్డీసీ ఉంది కదా, lower division clerks also good job for especially విమెన్లో ఇప్పుడిప్పుడే first or second attempts of SSC CGL లేదా ఉన్న వాళ్ళు ఎవరైతే sorry, first or second attempts of your CHSL, అప్పుడే మీరు 12th pass అయ్యి గుడ్ మంచిగా జాబ్కి వెళ్ళాలి అనుకుంటే బిగినర్స్కి ఇది మంచి జాబ్. ఫర్దర్గా కూడా మీకు కెరియర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. క్లరికల్ జాబ్ అనమాట ఇది. Is easy to get this job also. Next చూడండి, స్టెనోగ్రాఫర్లో సి అండ్ డి ఉన్నాయి. నేను ఇక్కడ డి మాత్రమే పెట్టాను, ఎందుకంటే సికి there are high chances. Of course if you are interested or if you are very good, very very well versed in short hand typing, మీరు స్టెనోగ్రఫీ మీద ఉన్న వాళ్ళు మీరు సి అప్లై చేసుకోవచ్చు. But there might be a chances, very less chances. South జోన్లో మీకు సౌత్ స్టేట్స్లో ఆఫీసెస్ ఉన్నప్పటికీ కూడా మీరు ఈ యొక్క మినిస్ట్రీ ఆఫీసెస్లో మీరు షార్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఉండి మీకు ఎక్కడైనా పోస్టింగ్ ఓకే అనుకుంటే మీరు grade C is fine. So grade D is preferable for women who has a good typing skills, and this of course there is a possibility of getting the south posting అనమాట. తర్వాత mts చూసుకున్నట్టయితే ఎస్ ఆల్వేస్ మనకి ఇది మోస్ట్లీ హోమ్ స్టేట్ లేదా లోకల్ రీజన్స్ మీరు పెట్టుకున్న ప్రిఫరెన్సెస్ బట్టి మీకు మంచిగా వస్తుంది. And <clears throat> good for women, so very good for non transferable and steady income job. And this is easy exam also. కొంచెం మనకి preferably, I mean comparatively other CHSL CHGLతో కన్నా mts ఎగ్జామ్ అనేది కొంచెం ఈజీగానే ఉంటుందన్నమాట. సో ఇవండి list of exams which are suitable in entire SSC Staff Selection Commission conduct చేసే ఎగ్జామ్స్లో. Of course women are not less than anything or మీరు ఏం చేయలేరని నేను చెప్పట్లా, but I got many request that madam ఉమెన్కి ఏదైతే సూట్ అవుతుందో అది మాకు ఒక క్లారిటీ కావాలి, సో that దానికి బాగా ప్రిపేర్ అవుతాము అన్నట్టు. Because ఎవరికి కూడా వాళ్ళ కాన్ఫిడెన్స్ని తగ్గించుకోవాలని ఉండదు. ఫస్ట్ మీ యొక్క పాత్ని క్లియర్గా మీకు తెలిసిపోతే మీరు అదే అప్లై చేసి దానికే ప్రిపేర్ అయితే it's good కదా, ఆ విధంగా. అండ్ సూటబుల్ కాని జాబ్స్, సూటబుల్ కాదు అంటే there are some reasons, అవి ఎందుకో నేను చెప్తానమాట. అండ్ గుర్తుపెట్టుకోండి, నేను ఇక్కడ ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదు ఆర్ ఉమెన్ ఇదే చెయ్యాలని నేను చెప్పట్లేదు. We can do wonders, women can do anything. Okay, so compare to male and female everyone are equal. But ఏంటంటే మనకి కొన్ని పాయింట్స్, కొన్ని ఫ్యాక్టర్స్లో మనము అవి చేయలేకపోవచ్చు. అవి ఏంటనేది ఇప్పుడు చూద్దాం. So jobs that may not be ideal for women ఎందుకు అంటే మల్టిపుల్ ట్రాన్స్ఫర్స్ కానీ, కొన్ని రిస్క్లు కానీ, ఫీల్డ్ వర్క్స్ ఎక్కువ, ఫిజికల్ వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల ప్రిఫరబుల్ కాదు. అండ్ అలాగే ఇంకా కొన్ని అదర్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా ప్రిఫరబుల్ కాని జాబ్స్ కొన్ని ఉన్నాయి. So SSC junior Hindi translator కనుక మనం చూసుకున్నట్టయితే ఇది it's not about field work, but దీంట్లో ఏంటంటే English and Hindi language degree or diploma అనేది ఉండాలి మీకు. దీని యొక్క జాబ్ ప్రొఫైల్ వచ్చేసి you will be a translator in the central government offices and posting can be anywhere.
సో పోస్టింగ్ అనేది మీకు ఏమీ సౌత్లో ప్రామిస్ చేయలేము. ఓకే, సో దీనివల్ల అంటే this is of course a desk job, regular hours is an excellent. ఇది సూటబుల్ కాదు అనట్లేదు, only if suitable only if you are fluent in Hindi. If you are a female and if you are fluent in Hindi is a excellent job, but not recommended for those who are weak in Hindi. So క్లియర్గా junior Hindi translator is suitable for women, but మీకు హిందీలో ఫ్లూయెన్సీ లేకపోతే వద్దు. ఇక్కడ ఎక్కడ మనం ఎవరిని కించపరచట్లేదు. నెక్స్ట్ చూడండి జూనియర్ ఇంజనీర్ కూడా. సో ఇది మనకి సివిల్, మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్లో జేఈ పోస్ట్ మనకి పడుతూ ఉంటాయి కదా. సో ఇది కంప్లీట్గా ఎందుకు ప్రిఫరబుల్ కాదు. See of course women can apply, నేను అదే చెప్తున్నా, women can apply, but preferably మీకు ఇందాక చూపించిన లిస్ట్లో ఉన్నవైతే అప్లై చేసుకొని కష్టపడి చదివితే ఈజీగా ఉంటుంది అని చెప్పేసి, లైఫ్ ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. So still people are, if they are passionate in civil, mechanical and electrical as a junior engineer, of course you are happy to apply. So job profile is a technical field work ఉంటుంది. ఓకే, మీకు అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్స్లో, సైట్స్లో మీకు పోస్టింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే you are really passionate, you can apply. But కొంచెం ఏంటంటే less suitable for girls due to field roles ఉంటాయి, ఎక్కువ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, రఫ్ పోస్టింగ్స్ ఉంటాయి. సైట్లో పోస్టింగ్ అంటే ఆబ్వియస్లీ ఎండ అయినా వాన అయినా చలి అయినా మీరు వెళ్ళాలి, చేయాలి, ఫీల్డ్లో మీరు ఉండాలి, దూరం ఉంచి చేయించేది కాదు. So some South Indian girls with strong technical aptitude and mobility, మీకు అట్లా మూవ్ అవ్వడం అంతా కూడా మీకు ఇష్టం ఉంటే you can definitely prefer it. తర్వాత చూసుకున్నట్టయితే GD, general duty constable. So మీ అందరికీ తెలుసు, ఎక్కువ మనకి ట్రాన్స్ఫర్స్ అనేవి ఉంటాయి బార్డర్స్లో, లేదంటే ఎక్కువ కాన్ఫ్లిక్ట్ ఉండే ఏరియాస్లో, రైట్? సో దీనివల్ల of course women who are passionate they can obviously apply, but మనకి సౌత్ జోన్లోనే పోస్టింగ్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం this is not preferable. ఎందుకంటే మనకి కొంచెం సేఫ్టీ వైజ్ కానీ లేదా ఫిక్స్డ్ అవర్స్ అనేవి ఉండవు, లోకల్ పోస్టింగ్ అనేది ఉండదు. సో ఆ రకంగా ఆ జోన్లో చూసుకుంటే ఇది not preferable అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే SSC CPO. So ఇది కూడా మనకి ఫిజికల్ టెస్ట్లు ఉంటాయి. There are some physical standards while applying only in the notification itself. ఆ ఎలిజిబిలిటీ ఉంటేనే మీరు అప్లై చేసుకుంటారు, that is very clear అక్కడే. సో ఇక్కడ కూడా మనకి పోస్టింగ్ ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియా ఇవ్వచ్చు. ఇక్కడ కూడా మనకి ఫీల్డ్ డ్యూటీస్ ఉంటాయి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ your timings, టఫ్గా ఉంటుంది. So unless you are passionate about police work and ready for rigorous training, వద్దు. If you are really passionate about the police job and if you wanted to go for this SSC CPO, so Delhi police కానివ్వండి, సిఏపిఎఫ్లో సబ్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, if you are really passionate మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. లేదు నాకు ఇట్లా సౌత్ ఇండియాలోనే పోస్టింగ్ కావాలి, నేను ఈ వీడియో ఓన్లీ మన సౌత్ ఇండియా వాళ్ళకి, సౌత్ నార్త్ అని కాదు, మన సైడ్ ఎక్కువ కూడా ఈ ssc CGL కానీ CHSL కానీ whatever SS staff selection commission conduct చేసే ఎగ్జామ్స్ అన్నిటి మీద మన తెలుగు వాళ్ళ మీద కొంచెం నాకు మన వీడియోస్ అన్నీ కూడా తెలుగు వాళ్ళకే ఉపయోగపడేలా చేస్తున్నాం కాబట్టి, సో సౌత్ సైడ్ అమ్మాయిలకు ఉపయోగపడేటువంటి జాబ్స్ లిస్ట్ నేను తీసి ఇచ్చా. మీకు వేరేవి కూడా ఇంట్రెస్ట్ ఉంటే obviously it's our personal choice. Okay, so this is it in the video. మీకు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మీరు కామెంట్ చేయండి. But these are the list of the exams which you can go ahead and prepare అనమాట. All the best and thank you very much.